Nagarkurnool జిల్లాలో Bijinapally Police స్టేషన్ పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదంపై మీడియాలో వస్తున్న వార్తలకు పోలీసులు స్పందించడం జరిగింది. ప్రమాదానికి గురైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించే క్రమంలో జరిగిన వాగ్వాదంపై డీఎస్పీ మరియు సిఐ క్లారిటీ ఇవ్వడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో బిజినపల్లి ఎస్ఐ గారి ఓవర్ యాక్షన్ అని చెప్పేసి కొన్ని సోషల్ మీడియాలో కథనాలు రావడం జరిగింది. దాని మీద నేను అదేవిధంగా మా నాగర్కర్నూలు సిఐ గారు ఇద్దరం కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి పూర్తిగా ఏం జరిగిందనేది విచారణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న సాయంత్రం 5:45, 6 ప్రాంతంలో ఒక ఆటో, ఒక కారు రెండు కూడా మంగనూరు నుంచి బిజినపల్లి వైపు వస్తున్నాయి. కారు యొక్క tyre, left side tyre burst అయి ఆటోకు తగిలింది. ఆటో ఇమీడియట్గా టర్టల్ అయింది. అందులో ఉన్నటువంటి కిషన్ అనే అతనికి ఇంజురీస్ అయినాయి. అతను లట్టుపల్లి తండాకు చెందినటువంటి వ్యక్తి. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి చూసిన వాళ్ళు కొంతమంది ఆ లట్టుపల్లిలో క్రికెట్ ఆడుతున్నటువంటి యువకులకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వగా అక్కడ క్రికెట్ ఆడుతున్నటువంటి యువకులందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. ఇదే విధంగా మా పోలీస్ స్టేషన్ కూడా సమాచారం అందింది. మా పోలీస్ స్టేషన్ నుంచి కూడా బీట్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళినారు. వెళ్ళి ఇమీడియట్గా ఆ ఇంజూరీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని, తర్వాత అదేవిధంగా ఆ కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకొని రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఇంజూర్డ్ పర్సన్ని హాస్పిటల్లో పంపించినాం. తర్వాత ఇతను కారు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కారు తోలిండు. అతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ చేయమని ఆ యువకులందరూ కూడా కోరితే మా ఎస్ఐ గారు, అదేవిధంగా ఎస్ఐ 2 సుబ్బారాజు, కానిస్టేబుల్ రవీందర్ ఇద్దరు కూడా అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దానిలో 0 పాయింట్స్ వచ్చింది. ఎటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయలేదని చెప్పేసి వచ్చింది. తర్వాత అతను ఆ యాక్సిడెంట్లో భాగంగా తనకు నడుములకు దెబ్బలు తగిలినాయి సార్, హాస్పిటల్కి పోతా అంటే అతన్ని ఎస్ఐ 2 సుబ్బరాజు గారు హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికే ప్రయత్నం చేస్తుండ్రు. ఆ క్రమంలో ఈ ఇక్కడికి వచ్చినటువంటి ఆ లట్టుపల్లి తాండా యువకులు ఎవరైతే ఉన్నారో అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయకుండా అడ్డుకోవడం జరిగింది. హాస్పిటల్కి షిఫ్ట్ చేయకుండా అడ్డుకునేటటువంటి క్రమంలో మా పోలీస్ సిబ్బందికి అదేవిధంగా వాళ్లకు మధ్యలో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఆర్గ్యుమెంట్ జరిగి ఒకరినొకరు దుబ్బుకుంటున్నారు. ఈ క్రమంలో ఎస్ఐ గారు ఏం జరుగుతుందని చెప్పేసి బయటకు వచ్చిండు. బయటకు వచ్చేసరికి అక్కడ జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్ను చూసి అందరిని కూడా డిస్పర్స్ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఇందులో పోలీసు వాళ్ళ తప్పు, ఎటువంటి చిన్న తప్పు కూడా దీంట్లో కనిపించటం లేదు. మరి ఇది వేరే రకంగా భావించవద్దు. పోలీసు వాళ్ళు ఎవరున్నా కానీ మేము సాధ్యమైనంత వరకు ప్రజలకు మేలు చేయడానికి, అదేవిధంగా యాక్సిడెంట్ అయినటువంటి బాధితులు అక్యూజ్డ్ కానీ, అదేవిధంగా ఇంజూర్డ్ పర్సన్స్ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా అందరినీ కూడా ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం ఎవరిది తప్పు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. దీంట్లో మా పోలీస్ తరపు నుంచి ఎటువంటి తప్పిదం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
ఇప్పుడు గడ్డపల్లి తాండా వాళ్ళకు కేసు ఎంత సార్? ఎంతమంది?
ఒక 10 మెంబర్స్ మీద చేసిన. ఎస్, నేను ఒకటే చెప్తా ఉన్నా, అప్పుడు ఎస్ఐ గారు అప్పటి వరకు కూడా బందోబస్తు జరిగింది. నాగర్ కర్నూలులో మినిస్టర్ గారు బందోబస్తు జరిగింది. బందోబస్తు నుంచి వచ్చి ఎస్ఐ గారు సాయంత్రం వరకు అక్కడ బందోబస్తులు ఉండి అప్పుడే వచ్చినారు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అవుతున్నారు. అక్కడ ఫ్రెష్ అయ్యి ఇంట్లో ఉన్నారు. ఈ టైంలో ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది. గొడవ అవుతుంది కదా అని చెప్పేసి అప్పుడే రావడం జరిగింది. ఆ టైంలో తాగి ఉండటం 6 గంటల ప్రాంతంలో ఎవరైనా అటువంటిది ఆస్కారమే లేదు.
అవును సార్, ఆరోపిస్తారు కదా సార్, ఆరోపణకి అయితే చేయాలి కదా.
అటువంటి అపార్థం చేసుకుంటున్నాను. ఇది police station quarter plus police station రెండు పక్క పక్కన ఉన్నాయి.
ఏం కాదు సార్, ఉన్నది చెప్తున్నాం అంతే.
ఎస్ఐ గారి క్వార్టర్ ముందర ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. తలుపు తీసేసరికి ఒకరికొకరు దొబ్బుకుంటున్నారు. అటువంటి క్రమంలో యూనిఫామ్లు ఉన్నా యూనిఫామ్లు లేకున్నా ఎస్ఐ గారు వచ్చి దాన్ని చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉంటుందా ఉండదా?
పూల కుండీలు ఎక్కడ వాళ్ళు కొట్టారు సార్?
ఇప్పటి వరకు మేము వెరిఫై చేసిన దాంట్లో ఎస్ఐ గారిది తప్పు ఉన్నది అని ఏమాత్రం కూడా తెలుస్తలేదు. మీకు డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు అడిగిన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేసినట్టు కూడా మీకు వీడియోలు కూడా పెడుతున్నాం, వీడియోలు కూడా చూడండి. తర్వాత ఇన్సిడెంట్ కూడా ఎస్ఐ గారి ఇంటి ముందర జరిగింది తప్ప పోలీస్ స్టేషన్ జరగలే. వీళ్ళందరూ కూడా దొబ్బుకుంటే ఎస్ఐ గారి ఇంటి ముందరకు పోయినారు.
ఇక్కడ జరిగింది సార్. మీ వెహికల్ ముందర వీడియో ఉంది, మీ వెహికల్ ముందర ఉంది.
మీరు క్లియర్గా చూడండి, వీడియోలు చూడండి, వీడియోలు చూడండి.
చూసాం సార్.